మన విజయవాడ పటమటలో ఉన్న శ్రీ జ్యువెలర్స్లో బ్రైడల్ కలెక్షన్ లైట్ వెయిట్లో వచ్చేసినాయి అండి. హారాలు, పోగులు ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి కలెక్షన్ చూసేద్దాం, వచ్చేయండి.
బ్రైడ్స్ కోసం స్పెషల్గా లైట్ వెయిట్లో అయితే డిజైన్ చేసాము. బట్ మనకి అవి చూడటానికి మాత్రం మంచి హెవీ లుక్లో అయితే వచ్చినాయండి. మన శ్రీ జ్యువెల్స్లో ఇవి కేవలం ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్లో అయితే ఇస్తున్నాం. ఫస్ట్ డైహారం వచ్చేసరికి మనకి ఇది కేవలం thirty eight point eight six grams వెయిట్లో అయితే డిజైన్ చేసామండి. మనకి ఇది పికాక్ అనే దాన్ని ఇస్తూ ప్రింటెడ్ కాసు అనే దాన్ని ఇచ్చాము. లైట్గా పోటా టచ్ అనేది ఇస్తూ మిడిల్లో ఎమరాల్డ్ అనే దాన్ని స్టార్ట్ చేసాము. ఇది మనకి కేవలం thirty eight point eight six grams వెయిట్లో అయితే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నెక్స్ట్ కాసు హారం వచ్చి ఎలిఫెంట్ అండ్ ఎంబోజ్డ్ లక్ష్మి వచ్చింది. మీరు అబ్జర్వ్ చేస్తే దీనికి కూడా పోటా అండ్ ఎమరాల్డ్ టచ్ ఇచ్చాము. కానీ దీనికి ఏంటంటే మనం స్పెషల్గా హైలైట్ చేసింది ఇక్కడ వచ్చేసరికి లక్ష్మీనండి. ఎంబోస్ బాగా ఇవ్వడం వల్ల మీరు అబ్జర్వ్ చేస్తే లక్ష్మి అనేది బాగా ఎంబోస్ వచ్చింది. మనకి కేవలం forty three point four four grams వెయిట్లో అయితే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చి మనకి మనకి విత్ లాకెట్తో పాటు వచ్చిందండి ఈ కాసుహారం అనేది. కానీ బట్ లక్ష్మి అనేదాన్ని కాసుహారంలో యూజ్ చేయకోకుండా మనం ఏంటంటే స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చిందనే చెప్పాలి. పికాక్ కూడా మనకి రెగ్యులర్ స్టైల్ కాకోకుండా పురివిప్పినట్టు వచ్చిందండి. మనకి కింద హ్యాంగింగ్స్ కావాలంటే పెట్టించుకోవచ్చు మన టేస్ట్కి తగ్గట్టుగా, ఆర్ అదర్వైజ్ లీవ్ చేసినా కూడా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి వెయిట్ వచ్చి fifty nine point one six grams వెయిట్లో అయితే వచ్చింది. బట్ చాలా హెవీ లుక్గా అయితే ఉందండి. మనకి ఒక్క పీస్ వేసుకున్నా కూడా సరిపోయేలాగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి కోరల్ డైహారం అండి. దీనిలో టూ వర్క్స్ కాంబినేషన్ అయితే చేసాము. మనకి ఇక్కడ మిడిల్లో లక్ష్మి వచ్చేసరికి క్యాడ్లో చేసామండి. అసలు లక్ష్మీదేవి వచ్చి ఇక్కడ కూర్చుందా అన్నట్టు ఎంబోజ్డ్ లక్ష్మి అయితే ఇవ్వడం జరిగింది. అండ్ రిచ్నెస్ కోసం లైట్గా coral touch and kundan combination అనేది ఇచ్చాము. మనకిప్పుడు చాలా వరకు బ్రైడ్స్ ఏంటంటే ఎక్కువ స్టోన్ టచ్ లేకోకుండా టెంపుల్ జ్యువెలరీని అడుగుతున్నారని చెప్పి కింద కూడా బీడ్స్ కాకోకుండా గోల్డ్ బాల్సే హ్యాంగ్ చేసాం. ఇది వచ్చేసరికి మనకి total fifty one point four one grams వెయిట్లో అయితే వచ్చిందండి. మీకు ఇది ఇక్కడ నుంచి పికాక్ ఆల్టర్నేట్ లక్ష్మి ఇలా అయితే లాంగ్ లైన్ లాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వన్ మోర్ పీస్ అండి. ఇది కూడా మనకి చాలా హెవీ లుక్ అయితే వచ్చింది. బట్ ఎమరాల్డ్ అనే దాన్ని టోటల్ ఇది పోటానే ఇచ్చాం కదా అని కింద ఎమరాల్డ్స్ అయితే హ్యాంగ్ చేసాము. మనకి ఇది కూడా లైట్ వెయిట్లోనే వచ్చిందండి. ఇది కేవలం మనకు వచ్చేసరికి forty seven point nine one grams వెయిట్లో అయితే వచ్చింది.
ఇవి కొన్ని శాంపిల్సేనండి. మీకు ఏదైనా స్పెషల్ డిజైన్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా అకామిడేట్ చేస్తున్నారు. ఇప్పుడు మ్యాచింగ్ బుట్టలు చూద్దాం.
మనకి ఆ బుట్టల్ని కూడా మేమే డిజైన్ చేసాం మీకోసం చాలా లైట్ వెయిట్లో. అవి కేవలం మనకి ఏంటంటే లెవెన్ గ్రామ్స్ నుంచి ఫోర్టీన్ గ్రామ్స్లోనే మనకి మంచి royal look and heavy feel వచ్చేలాగా, మనం లాంగ్ టైం ఎక్కువసేపు ఉంచుకున్నా కూడా మనకి ఎటువంటి పెయిన్ రాకోకుండా ఉండేలాగా లైట్ వెయిట్లో డిజైన్ చేసామండి. వాటి కోసం మీకు సమ్ డిజైన్స్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకోసం లైట్ వెయిట్లో డిజైన్ చేసిన డిఫరెంట్ షేప్స్లో వచ్చిన బుట్టలండి. మనకి ఇది వచ్చేసరికి ఓల్డ్ ట్రెడిషన్లో మనకి పంజరం బుట్టలు అనేవాళ్ళు కదా, అలా వచ్చినాయి చూడండి. ఇవన్నీ మీకు కేవలం లెవెన్ టు థర్టీన్ గ్రామ్స్ వెయిట్లోనే వచ్చినాయి అండి. మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, ఒక్కొక్కటి వన్ బై వన్గా. ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ డై వర్క్ ఏనండి. మనకి ఈ బుట్టలు వచ్చేసరికి చక్క కాసు అనేది క్లియర్గా మనకు తెలుస్తుంది. ప్రతిదీ కూడా మనం పోటా అండ్ పర్ల్స్ లైట్ టచ్ ఇస్తూనే చేసాము. నెక్స్ట్ వచ్చేదానికి మనకి రెగ్యులర్గా ఇందాక మీకు చూపించినట్టు ఎమరాల్డ్ పోటా కాంబినేషన్, ఇదైతే అసలు మన హారంకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి ఏంటంటే కాసువే మ్యాంగో షేప్ కాసు అనేదాన్ని పక్కనిస్తూ మిడిల్లో త్రీ స్టెప్స్ లాగా వచ్చాయండి. హ్యాంగింగ్స్ కూడా ఎమరాల్డ్ను పర్ల్స్ ఇవ్వడం వల్ల మనకి వేరే నెక్లెసెస్ కానీ ఇంకా వేరే వాటికి కూడా మ్యాచ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక పైన షేప్ వచ్చేసరికి డిఫరెంట్ వచ్చింది మీరు అబ్జర్వ్ చేస్తే. నెక్స్ట్ బుట్టలు వచ్చేసరికి ఇది రెగ్యులర్ స్టైల్లో వచ్చినాయి అండి. డై వర్క్ కాకోకుండా మనకి ఇది గట్టి వర్క్లో వచ్చింది. బట్ వెయిట్ వచ్చేసరికి ఫోర్టీన్ గ్రామ్స్ వెయిట్లోనే వచ్చాయండి. నెక్స్ట్ వచ్చి స్మాల్ క్యూట్ బుట్టలండి. మనకి పెద్దగా హెవీగా కాకుండా నీట్గా కావాలనే వాళ్ళకి ఇవి కేవలం నైన్ గ్రామ్స్ వెయిట్లో అయితే వచ్చాయండి. నెక్స్ట్ బుట్టలే కాదు ఇంకేదన్నా అని అంటే ఒక్క వన్ మోర్ ఆప్షన్ టెన్ గ్రామ్స్లో మనకు వచ్చి ఇలా వచ్చాయి. టోటల్గా మీ శ్రీ జ్యువెల్స్లో మీకు హారం అండ్ బుట్టలు కాంబినేషన్ అయితే బ్రైడ్స్ ఒక డిఫరెంట్ బుట్టల షేప్ అనే చెప్పాలండి. మనకి కింద ట్రయాంగిల్ షేప్లో హ్యాంగ్ అవుతూ పైన వచ్చేసరికి లక్ష్మి అనేదాన్ని స్టక్ చేసామండి. ఇవి మీకు కేవలం ట్వెల్వ్ గ్రామ్స్ వెయిట్లో అయితే వచ్చాయి. మీ శ్రీ జ్యువెల్స్లో మీకోసం టోటల్ బ్రైడల్ హారం అండ్ బుట్టలు కాంబినేషన్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నాయి. Thank you.
Please like, share and subscribe to our channel for more designs.